పుస్తక ప్రియులకు శుభవార్త. విజయనగరం జిల్లా రంజనీ థియేటర్ వద్ద ఉన్నటువంటి గురజాడ లైబ్రరీ ఆవరణలో విశాలాంధ్ర బుక్ హౌస్ వారిచే భారీ పుస్తక ప్రదర్శన నిర్వహించబడుతుంది. ఈ పుస్తక ప్రదర్శన సుమారుగా నెలన్నర రోజులు పైగా ఉంటుంది. అనేక రకాలైనటువంటి పుస్తకాలను ఈ ప్రదర్శనలో ఉంచడం జరిగింది. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, కానీ ఓ మంచి పుస్తకం కొనుక్కో అన్నాడు మహానుభావుడు. ఒక పుస్తకం తోడుంటే అనంత జ్ఞానం మన సొంతం. పుస్తక ప్రదర్శనలో రకరకాల పుస్తకాలు ఉండటం వలన విద్యార్థులలో పుస్తక పఠనంపై ముందుగా ఆసక్తి ఏర్పడుతుంది. పద్యాలు, చరిత్ర, భౌగోళిక శాస్త్రం, కళలు, సంస్కృతి, నవలలు, వంట పుస్తకాలు మరియు కథలు వంటి అనేక రకాల అంశాల ఉనికి విద్యార్థి యొక్క పఠనం మరియు అభ్యసనాన్ని వైవిధ్యపరుస్తుంది. పుస్తక పఠనం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి ఒక్కసారి మనకు తెలిస్తే పుస్తక పఠనం మన జీవితంలో ఒక భాగమై ఖచ్చితంగా భాగమవుతుంది. పుస్తక పఠనం వలన ప్రతి ఒక్క పుస్తకం ఒక కొత్త అంశాన్ని అయితే మనకు నేర్పిస్తుంది. అది మన జ్ఞానాన్ని విస్తరింపజేస్తుంది. పుస్తకాలు చదవడం ద్వారా మన మెదడు చురుకుగా ఉంటుంది. సమస్యలను పరిష్కరించే సామర్థ్యం మెరుగవుతుంది. పుస్తకాలు మన ఆలోచనలకు కొత్త దిశను చూపిస్తాయి. మనలో సృజనాత్మకతను వెలికితీస్తాయి. కథలను, అంశాలను గుర్తుపెట్టుకోవడం ద్వారా మన యొక్క మెమరీ శక్తి కూడా మెరుగవుతుంది.
ముఖ్యంగా మన మానసిక ఒత్తిడి పుస్తక పఠనం ద్వారా తగ్గుతుంది. పుస్తకాలు చదవడం వలన మనసుకు ప్రశాంతత, ఒత్తిడి నివారణ కలుగుతాయి. పుస్తకాలు నిరంతరం చదవడం ద్వారా మనం ఆనందాన్ని ఎక్కువగా పొందే అవకాశం ఉంది. వివిధ పుస్తకాలు చదివితే పదజాలం, వ్యాకరణం మెరుగుపడతాయి. పాత్రల జీవితాలు, అనుభవాలు చదివి మనం ఇతరుల భావాలను అర్థం చేసుకోగలుగుతాం. పాత్రలు, కథలలోని పరిస్థితుల నుంచి ప్రేరణ పొందుతూ మనం అనేక గొప్ప లక్ష్యాలను సాధించగలం. చదవడం ద్వారా క్రమశిక్షణ, మంచి అలవాట్లు మనలో ఏర్పడతాయి. ముఖ్యంగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పుస్తకాల నుంచి కొత్త విషయాలు నేర్చుకోవడం ద్వారా మన ఆత్మవిశ్వాసం అభివృద్ధి చెందుతుంది. స్మార్ట్ ఫోన్స్, ల్యాప్టాప్, ట్యాబ్ జమానాలో WhatsApp, Telegram, Facebook, Insta, social వరల్డ్లో బిజీగా ఉండే ఈ జమానాలో పుస్తకం ఎవరు చదువుతారు అనేది ఒక పెద్ద క్వశ్చన్. కానీ పుస్తకాలతోనే రోజంతా గడిపేవాళ్ళు, పుస్తకాల కోసం వేల రూపాయలు డబ్బు ఖర్చు పెట్టేవాళ్ళు, పుస్తకాలు చదువుతూ రాత్రులు నిద్రపోవాలనే విషయాన్ని మర్చిపోయేవాళ్ళు చాలామంది ఉన్నారు. టెక్ ప్రపంచంలో కొట్టుకుపోతున్న కొత్త జనరేషన్ పుస్తకాలు చదువుతారా అనే సందేహం రావడం సహజమే. కానీ వాళ్ళల్లో కూడా కాస్త ఎక్కువ మందే పుస్తకాన్ని ఎంతో ప్రేమగా హృదయానికి హత్తుకుంటున్నారు. మంచి పుస్తకాలు మనల్ని ఉత్సాహవంతులను చేస్తాయి, విలువలు నేర్పిస్తాయి, మనల్ని ఆలోచింపజేస్తాయి, కొత్త స్నేహితుల్ని పరిచయం చేస్తాయి. మనల్ని, మన ఆలోచనల్ని అత్యంత ప్రభావితం చేసేవి పుస్తకాలే. అందుకే ప్రజాకవి కాళోజీ ఇలా అన్నారు, ఒక్క సిరా చుక్క లక్షల మెదళ్లకు కదలిక అని. ఓ రచయిత చెప్పినట్టు ఒక మంచి పుస్తకాన్ని మొదటిసారి చదివితే ఒక కొత్త స్నేహితుణ్ణి పొందినట్టు ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చదివితే పాత స్నేహితుల్ని కలిసిన ఆనందం వేస్తుంది.
మానవ విలువలను పెంపొందించడానికి పుస్తకాలు ప్రేరణ కలిగిస్తాయి. వేడుకల్లో పుస్తకాలను బహుమతిగా ఇచ్చే మంచి సాంప్రదాయాన్ని విద్యార్థులకు అలవాటు చేయాలి. పుస్తకమే సమస్త జ్ఞాన ప్రవాహం, పుస్తకమే శాశ్వతం, పుస్తకమే కావాలి వారసత్వం. పుస్తక పఠనం జీవితంలో నిత్య అవసరంగా మారాలి. ఇంతవరకు ఓపికగా విన్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే, జై హింద్.